అన్న ముందుగా నమస్కారం.
నమస్కారం. ఈ ఫస్ట్ ఈ ADILABAD LOCAL NEWS వారు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. మీ ద్వారా ఈ యొక్క సోషల్ మీడియాకు నేను పరిచయం చేస్తున్నందుకు వీరందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ,
అన్న, అసలు గంగపుత్ర అంటే ఏందన్న?
గంగపుత్ర అంటే చేపలు పట్టుకొని మా జీవనోపాధి మేము కొనసాగిస్తూ ఉంటాం. ఈ చేపల వేటలో మా ప్రాణాలకు తెగించి మా యొక్క జాతి రక్షణ కోసం మేము మా యొక్క జాతి కోసము చేపలు పడుతూ జీవనం కొనసాగుతూ కొనసాగిస్తూ ఉంటాం. దీనికి ప్రాణాలకు లెక్క చేయకుండా మేము ఇంటికి వెళ్ళి బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడు వస్తామో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అసొంటి కత్తి మీద సాము లాంటి మా జీవితాలు మా జీవితాలని మేము ఒక ఆదర్శంగా తీసుకొని నలుగురికి ఒక విటమిన్ దాంతో కూడిన అన్నం పెడుతున్నామంటే అది మాకు దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాము. ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం ఇప్పుడు స్థాపించింది కాదు, దాదాపు ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ కిందట స్థాపించింది ఈ ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం. ఈ ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం టీసీ ఫోర్ టూ నైన్ దీని సంఖ్య. ఇది టీసీ అంటే అప్పుడు ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం తాలూకా కోఆపరేటివ్ మత్స్య సంఘంగా ఏర్పాటైంది. ఈ తాలూకా కోఆపరేటివ్ సంఘం ఫోర్ టూ నైన్ ఇది దాదాపుగా ఐదు ఆరు మండలాల ఐదు ఆరు మండలాల సంఘంగా ఏర్పడింది ఫస్ట్గా. ఆ తర్వాత ఈ మండలాల అధ్యక్షులు కానీ మండలాల కన్వీనర్లు కానీ వచ్చి, అయ్యా మాకు మాకాయ చెరువు అయింది, దయచేసి మీ సంఘం నుంచి మమ్మల్ని ఇచ్చేస్తే మేము అక్కడ సంఘం ఏర్పాటు చేసుకుంటామంటే వీళ్ళందరికీ కూడా రాసిచ్చాం. అన్ని అదేవిధంగా ఈ ఐదు మండలాలు కూడా అప్పుడు ఆదిలాబాదు ఈ జిల్లాకే ఆదిలాబాద్ జిల్లాకే ఈ దీంట్లో ఉండే వీళ్ళందరూ వారి వారు చెరువులు అప్పుడు చెరువులు లేకుండే మీ వారి వారికి చెరువులు అయినాయి కాబట్టి వారు వారు వారి జాగిలో వాళ్ళు సొసైటీలు చేసుకొని ఉంటామంటే ఇది రాసిచ్చినాం. ఇది దాదాపు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఈ సొసైటీ ఏర్పాటైంది.
అన్న, మీరు సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు. సంఘం అధ్యక్షుడిగా మీరు ఏం చేస్తారు?
నేను ఇటీవలే ఆదిలాబాద్ జిల్లా గంగపుత్ర సంఘంగా సంఘం అధ్యక్షునిగా ఎన్నికయ్యాను. ఈ బాధ్యతలు మా కుల సభ్యులు, మా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం అందరూ కూడా కలిసి నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. ఈ బాధ్యతను నేను తూచా తప్పకుండా నా నా సాయశక్తుల కృషి చేసి ఈ సంఘ బలోపేతాన్ని ఎంతో అభివృద్ధి చేస్తానని ఒప్పుకుంటూ మా సంఘానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంఘం సభ్యులు కోరుకునేది ఏంటి? దానికోసం మీరు ఎలాంటి ప్రణాళికలు వేసుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా గంగపుత్ర సంఘం ఒక ఒక ఒకప్పుడు చాలా మంచి స్థితిలో ఉండే, రాను రాను ఇందులో రాజకీయ ఈ అవగాహనలు సరిగా లేక మా గంగపుత్రులంతా విచ్ఛిన్నమయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళందరినీ ఏకధాటిన తీసుకొచ్చి మన గంగపుత్రులము అనే నినాదంతో మన గంగపుత్రులకు ఏవైతే సేవలు అందించాలో ఆ సేవలు అందిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపడదామని మేము ముందుకు వచ్చినాం. మా సంఘ సభ్యులందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.
సంఘానికి భవనం, ఇళ్ల స్థలాలు, ఇతర సంక్షేమం కోసం అధ్యక్షులుగా ఏం చేయాలనుకుంటున్నారు?
సంఘ గత పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై నాలుగు సంవత్సరంలో ఒకప్పటి రాజారాం మినిస్టర్ ఉండే. ఆ రాజారాం మినిస్టర్ మా సంఘానికి బాలికల బాలుర వసతి గృహం ఏర్పాటు చేశారు. అది ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పక్కన గర్ల్స్ కా గర్ల్స్ కాలేజీలో ఉంది. దానికి ఇప్పటికి కూడా శిలాఫలకం అలాగే ఉంది. మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారిని, ఇతర అధికారులను, రాజకీయ నాయకులను ఎన్నోసార్లు కలిసి మెమోరాండం కూడా ఇచ్చాము. వారు యథా స్థానుకూలంగా స్పందించారే తప్ప ఈ దాన్ని పట్టించుకునే దాఖలాలు లేవు. అదేవిధంగా మేము గత కొన్ని సంవత్సరాలుగా దానిపై పోరాటం చేస్తున్నాం. ఈవెన్ ఆ బాలికల వసతి గృహము, గంగపుత్ర బాలికల వసతి గృహంని పునరుద్ధరించాలని కోరుకుంటూ మేము ఎన్నోసార్లు పిటిషన్ కూడా ఇచ్చాం. దానికి కొన్ని విధాలుగా కొన్ని ఆటంకాలు వస్తున్నాయి. దాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా వంద శాతం ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం తరపున దాన్ని మాకు ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, ఒకవేళ ఇవ్వనిచో ఈ ఆదిలాబాద్ జిల్లానే కాదు దేశ రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క ఈ ఈ ప్రణాళికలు రచిస్తున్నాము. రాష్ట్రం మొత్తం కూడా ఒక ఉద్యమకార్య ఉద్యమంతో వెళ్తామని కోరుకుంటున్నాము.
సంఘంలో గొడవలకు లేదా మనస్పర్ధలకు ఎలాంటి సమాధానం ఇస్తారు? సంఘంకు లేదా సభ్యులకు మీరు చేసే సూచనలు ఏంటి?
సంఘంలో ఇప్పటి వరకు ఎలాంటి భేదవాదాలు ఏమీ ఉండయి. మేము అట్టనుగన వర్గాలకి వెళ్ళి వచ్చినాం కాబట్టి మా వృత్తే చేపలు, చెరువులు, జిమ్మలు. ఈ వ్యవస్థని మాకు ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. ఏ ఉన్నా మేము నలుగురము పంచాయతీ పెట్టుకొని ఇలా కాదు ఇలా కాదని సంపాదించుకునే బాధ్యత మా గంగపుత్రుల అందరి మీద ఉంది. మా గంగపుత్రులు చాలా ఓర్పుతోని చాలా కూల్గా మాట్లాడతారు. మాకు ఒకవేళ ఎవరైనా పక్కలు ఎవరైనా మన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం వినేది లేదు. ఇది మా గంగపుత్రుల నైజం. మా సంఘం తరపున పలానా పార్టీ ఇప్పుడు అనేక మా అంటే మా నాలుగు పేటలు ఉంటాయి. నాలుగు పేటలు నాలుగు వారు ఏ పార్టీలో ఏ కండువా వేసుకొని ఏ కండువా గురించి ఏం మాట్లాడుకున్నా ఏ రాజకీయ లబ్ధి వాళ్ళు పొందాలనుకున్నా దాంతో పొందుతారు. కానీ ఎప్పటికైతే ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం అని ఒక నినాదం వస్తుందో అప్పుడు ఈ పార్టీలు కండువాలు అన్నీ పెట్టేసి మా సంఘ బలోపేతానికే మాట్లాడతాం తప్ప మేము సంఘం తరపున ఏ పార్టీకి సొత్తుగాము. అన్ని పార్టీలు మయ్యే, టోటల్ అన్ని పార్టీలు మయ్యే, అన్ని పార్టీలు మా సంఘానికి ఎవరైతే సేవ చేయదలుచుకున్నారో ఆ పార్టీని మేము గుండెలకు అద్దుకొని పనిచేస్తామని కోరుకుంటున్నాం.
రాష్ట్ర సంఘాల ఆదేశాలు, స్టేట్ సంఘ ఆదేశాలు పాటించడంలో పాటించడం, ఉద్యమం లాంటి అంశాల్లో మీ పాత్ర ఏంటి?
రాష్ట్ర సంఘాల పిలుపు మేరకు కొన్ని ఉద్యమాలు కూడా చేపట్టినాం మేము. రాష్ట్ర సంఘాన్ని కలుపుకొని ఆదిలాబాద్ జిల్లా గంగపుత్ర సంఘం కూడా నడుస్తుంది. అయితే ఈ మధ్య ఒక ఇంతకుముందు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద ఒక మంత్రి ఒక మంత్రివర్యులు ఏం చెప్పారంటే, గంగపుత్రులే కాకుండా అసలైన మత్స్యకారులు వేరోళ్ళు అని చెప్పిండ్రు. దాన్ని మేము తీవ్రంగా ఖండించి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈ ఐదు మండలాల వారిని కలుపుకొని ఒక ర్యాలీ ఏర్పాటు చేశాం. ఆ ర్యాలీలో దానికి సంబంధించినటువంటి మంత్రి దిష్టి బొమ్మను కూడా దహనం చేశాం. ఆ దహన కార్యక్రమంలో చాలామంది మా మీద ప్రెషర్ పెట్టారు. ఒక మినిస్టర్ గారు మినిస్టర్గా ఉండి అలా మీరు మినిస్టర్ గారిని ఫ్లెక్సీని తలగ తగలబెట్టద్దని చెప్పారు. అయినా మా జాతికి మా జాతిని కించపరిచేటట్టు, మా జాతిని అవమానించేటట్టు ఏ రాజకీయ నాయకుడైనా, ఏ వ్యక్తి అయినా, ఏ అధికారి అయినా మాట్లాడితే మేము సహించము. దానికి తగినట్టు గుణపాఠం చెప్పవలసిందిగా మేము మా గంగపుత్ర సభకు అప్పుడు మేము ఆదేశాలు ఇచ్చాము. మా సంఘంలో ఎవరైనా మా సంఘాన్ని ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడితే కించపరిచి మాట్లాడితే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈ గంగపుత్ర సంఘం ఊరుకోదు, తగిన గుణపాఠం చెప్పుతుంది.
మహిళా సంఘాల పాత్ర ఏంటి? వారిని అన్ని రంగాల్లో ప్రోత్సహించడం కోసం మీరు చేసే కృషి ఏంటి?
ఆదిలాబాద్లో ఇంతకుముందు మహిళా సంఘాలు అనేవి లేకుండే ప్రతి మండలానికి ఒక మహిళా సంఘం ఏర్పాటు చేశాం. ప్రతి గ్రామానికి ఒక మండల మహిళా సంఘం ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ మహిళా సంఘాలకు వారికి ఆర్థికంగా బలోపేతం చేయటానికి డిపార్ట్మెంట్ ఫిషరీస్ కార్పొరేషన్ తరపున వారికి తగు సూచనలు ఇస్తూ వారిని యొక్క గ్రూప్ పది పదకొండు మంది ఇక ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి వాళ్లకు నేషనల్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరపున వాళ్ళకు ప్రత్యేక ప్రోత్సాహాలు ఇస్తూ వారికి అవగాహన లేకుంటే దగ్గరలో ఉన్న ఏపీలో కానీ, కాకినాడ కానీ, విజయవాడ కానీ, శ్రీకాకుళం కానీ అక్కడ గుండబోయి వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ కొన్ని డబ్బులు కూడా వాళ్ళకు అందజేశాం. వారి ఆర్థిక పరిస్థితి అప్పటికన్నా ఇప్పుడు కొంచెం మెరుగుపడింది. ఇంకా మెరుగుపడాలని వారిని కోరుకుంటూ వాళ్ళని బలోపేతం చేస్తూ వారికి తగినంత ఈ గంగపుత్ర సంఘం తరపున సూచనలు ఇస్తూ వారిని ముందుకు నడిపించ నడిపిస్తామని కోరుకుంటున్నాం.
సంఘం బాగోగులు, ఉద్యమాల కోసం ఆర్థిక వనరులు ఎలా సేకరిస్తున్నారు? ఏమైనా రాజకీయ పార్టీలను ఆశ్రయిస్తున్నారా? చందా వేసుకుంటున్నారా?
మేము ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం తరపున కొన్ని సంవత్సరాలుగా మాకు ఎక్కడ ఏ జాతికి లేనంత ఆర్థిక వనరులు ఉన్నాయి మా దగ్గర. మాకు ఆదిలాబాద్లో నడిబొడ్డున చేపల చెరువు ఉంది. ఆ చేపల చెరువు మీద మా జీవన ఆధారంగా ఉండి ఆ చేపల చెరువులో చేపలు పట్టుకుంటూ ఆదిలాబాద్ ఆదిలాబాదు నాగ్పూరు ఈ చుట్టుపక్కల రాష్ట్రాలకు కూడా మేము ఆదిలాబాద్ తరపున ఎన్నో చేపలు పంపిస్తూ మా ఆర్థిక వనరులను మేము చాలా పెంచుకున్నాం. గత ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి మా ఆర్థిక పరిస్థితి కొంచెం దయ దయనీయంగా మారింది. ఆదిలాబాద్ చెరువులో ఒక గుర్రం డెక్క అవడం వలన అందులో చేపలు పట్టడానికి వీలు లేకుండా వీలు లేకుండా అయింది. దీనికి ఎన్నోసార్లు రాజకీయ నాయకులని వీళ్ళందరినీ వినిపించుకున్నాం. వాళ్ళు కూడా తమ వంతు సహకారం అందించారు. మున్సిపాలిటీలో మొన్న ఒక ముప్పై ఆరు లక్షల టెండర్ పెట్టి అది కాల్ చేశారు. ఇంకోసారి తీపి తీసిస్తారని మాకు మాట ఇచ్చారు. కమిషనర్ కానీ పాయల్ శంకర్ గారు కానీ ఈ లోకల్ లీడర్స్ మాకు మాట ఇచ్చారు. అదేవిధంగా మాకు గత సంవత్సరం గత సంవత్సరంలో ఏదైతే మేము చేపలు చెరువు చేపలు పట్టంగా వచ్చిన డబ్బుని కొంచెం పొదుపుగా వాడుకొని ఆ పొదుపునే ఇప్పుడు కొద్ది కొద్దిగా సంఘానికి ఉపయోగపడేలా మేము వాడుకుంటున్నాం. అదేవిధంగా మా సంఘానికి ఒక చిన్న భవనం ఉంది. ఆ భవనం ద్వారా కూడా కొంచెం ఆర్థిక వనరులు మేము సేకరించుకొని మా సంఘానికి ఖర్చు చేస్తూ మా సంఘం అన్ని వేళలా అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటూ మా సంఘం తరపున ఈ కోరుకుంటున్నాం.
యూత్కు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? నిరుద్యోగులకు రుణాలు, పోటీ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే వారి కోసం ఏమైనా ప్రత్యక్షమైన శిక్షణ కోసం మీరు చేసే కృషి ఏంటి?
యూత్ కోసము మన ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని ఫుడ్ స్టాల్స్ కానీ, వెహికల్స్ కానీ, ఆటోలు కానీ, ఆటోలలో చేపలు పెట్టుకునే ఫెసిలిటీస్ కానీ, ఐస్ బాక్స్ కానీ మన ఏడి ఫిషరీస్ ఏడి తరపున అన్ని అవకాశాలు ఉన్నాయి. యూత్ని ఎంకరేజ్ చేయడానికి కొందరు అనుకుంటారు, యూత్ ఏమనుకుంటున్నదంటే చేపలమ్ముడు, చేపల ఎప్పటికైనా కుల వృత్తిని మరువలు మా యూత్ పిల్లలు. కుల వృత్తి చేపలు చేపలు ఆ బేసిక్ మీదనే మా యూత్ నడిపితేనే ఇప్పటికీ ముందుకు వచ్చింది. వాళ్ళందరికీ మేము మోపెడ్స్, ఫిష్ స్టాళ్ళని ఏర్పాటు చేసే మోపెడ్ అవి కానీ బండ్లు కానీ అవన్నీ ఉన్నాయి. వీటికి మనం అనుకూలంగా ఉన్నాం. వారిని అభివృద్ధి చే బలోపేతం చేయడానికి మేము సరదా కృషి చేస్తాము.
ఎన్నికలు వచ్చినప్పుడు మీ మీ సంఘం స్టాండ్ ఏంటి? మీరు ఒక పార్టీలో ఉన్నారు, మిగతా వాళ్ళు మీ అభ్యర్థి పార్టీలో ఉన్నారు. అలాంటప్పుడు మీ స్టాండ్కు మీ సంఘం సపోర్ట్ ఉంటుందా? లేదా వేరే వేరే సభ్యుల డిమాండ్కు తలొగ్గి మీరు మీ సంఘానికి చేస్తారు, అన్యాయం చేస్తారు?
మేము మా సంఘము అనేక రాజకీయ పార్టీ, మా సంఘంలో ఉన్న చాలామంది ప్రతి ఒక్క రాజకీయ అనేక రాజకీయ పార్టీలను కలుపుకొని ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఏరియా కానీ వాళ్ళ వ్యక్తిత్వం కానీ వాళ్ళ వాళ్ళకు మాకు సంబంధం లేదు. ఎప్పుడైతే మా సంఘం దగ్గరికి వచ్చినప్పుడు వారి యొక్క రాజకీయ పార్టీల జెండాలని పక్కకు పెట్టి నా సంఘం గురించి, నా సంఘం అభివృద్ధి గురించి, నా సంఘ బలోపేతానికి వీరందరూ కూడా పాటుపడతారు. అందులో ఎటువంటి సందేహము లేదు. కొంది కొందరు ఉంటారు, ఆ పార్టీలో ఉన్నారు, ఈ పార్టీలో ఉన్నారు. ఏ పార్టీలో ఏ సంఘం సభ్యుడైనా ఉన్నా ఒకటేసారి మా గంగపుత్ర సంఘం వచ్చి కలిసి కూర్చున్నప్పుడు పార్టీలు జెండాలని పక్కకు పెట్టేసి సంఘం ఏకధాటిగా నడవటానికి అహర్నిశలు మేమందరం కూడా కృషి చేస్తాము.
యువత ఎక్కువ మద్యం మత్తులో మద్యం మత్తులో వైపు వెళ్తున్నారు. పైగా సెల్ సెల్ ఫోన్లకి అంకితం అవుతున్నారు పరిస్థితి. వాటికి చెక్ పెట్టడం కోసం మీ సమాజం నేటి పోటీ ప్రపంచానికి ఎదుర్కోవడం కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు?
అయితే ఈ యూత్ అనేది సెల్ ఫోన్ల, ఈ ఇంటర్నెట్ సెల్ ఫోన్ల యొక్క వాడకం ఎక్కువైంది కాబట్టి వాళ్లకు తగినట్టుగానే ఏడి గారితో మాట్లాడినాం మేము మొన్ననే. ఈ ఏదైతే మనం అవగాహన సదస్సులు పెడుతున్నాం సార్, అవగాహన సదస్సులు ఫోన్ ద్వారా యూట్యూబ్ కానీ వాటి ద్వారా పెడితే వాళ్ళకు అర్థమయ్యే భాషలా ఉంటుంది. వాళ్ళు రోజు వాడుకునే ఫోన్లో మనము లింకులు ఇచ్చేస్తే వాళ్ళు ఎలా ఎలా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కానీ గంగపుత్ర ఈ చేపల వేట ఎలా చాలా వేల వేట వేట ఎలా చేయాలి, ఈ మత్స్య సంపద ఎలా సంపాదించుకోవాలి, అది మనము నోటి ద్వారా కన్నా ఫోన్ ద్వారా మెసేజ్లు పెడితే వాళ్ళు ఆ ఫోన్కు అట్రాక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఆ ఫోన్లో వాళ్ళు లింకులు ఓపెన్ చేసుకొని వాళ్ళు జీవనం కొనసాగించడానికి వాళ్ళ బాధ్యత వాళ్ళ వంతుగా వాళ్ళు ప్రయత్నిస్తారని ఏడి గారికి మేము మొన్నే వివరించుకున్నాం. ఏడి గారు కూడా మాకు సానుకూలంగా సంధించారు. ఏదైతే ఫిషరీస్ ప్రోగ్రామ్స్ కానీ చేపల వేట ఎలా చేయాలి, ఎలా పట్టాలి, జీవనం ఎలా సాగించాలి, దాని గురించి కూడా చిన్నగా డాక్యుమెంట్ తీస్తూ మన యూత్ పిల్లగాళ్ళకు చూపెడదామని అవగాహన పెడదామని అంటే మేము దానికి వారికి సహకరిస్తూ మా వంతు వనరులు, ఆర్థిక వనరులు మేము సహకరిస్తామని వారికి ఏడి గారికి చెప్పడం జరిగింది.
పట్టణ ప్రాంతంలోనే ఉన్న మీ కుల సంఘం సభ్యులకు, సంఘం యూత్కు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
ప్రతి ఒక్క పట్టణంలోని ప్రతి ఒక్క యూత్ పిల్లడు ఇక ముందు ఇంతకుముందు ఏదో ఏదో పనులకు పోతుండే ఆ పనులకు పోకుండా ప్రతి ఒక్క యూత్ పిల్లడు మా గంగపుత్ర సంఘంకై చూస్తూ, అరే ఎక్కడో ఏమో చేస్తే ఏమీ లేదురా, నా చేపల చెరువు, నా చేపల నా నా కుల వృత్తి నేను చేసుకుంటే ఎవరికి దగ్గర చీపిరి పట్టి ఊడ్చే అవసరం లేదు, ఎవరిని అన్నమో రామచంద్రం అడిగే అవసరం లేదు. నా చేపల వృత్తి నేను పట్టుకొని బతికితే గర్వంగా జీవించగలుగుతామని వీరందరికీ మేము నచ్చ చెప్తున్నాం. వీరందరూ కూడా ప్రస్తుతం యూత్ పెద్ద మనుషుల కన్నా యూత్ ఎక్కువ చేపల వేట కానీ చేపలు అమ్మడం కానీ ఈ చేపల ప్రపంచంలో యూత్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ కాలంలో పెద్ద మనుషులు తగ్గిపోయారు, యూత్ ఎక్కువ చేపలని అమ్మడానికి కానీ పట్టుకోవడానికి ప్రోత్సహించుకుంటున్నారు.
మీ సంఘం సభ్యులు రాజకీయాల్లోకి వస్తే మీ సంఘం తరఫున మీరు సపోర్ట్ చేస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నా బిడ్డకు, నా గంగపుత్ర సోదరులకు, నా గంగపుత్రులకు ఎటువంటి ఏ పదవి అయినా వచ్చినా వారికి మా పూర్తి సహకారాలు అందిస్తాం. వారు మా ఇప్పుడిప్పుడే మా గంగపుత్ర రాజ గంగపుత్ర సంఘ సభ్యులు రాజకీయంగా ఎదుగుతున్నారు. ప్రతి చిన్న వార్డు నుంచి, వార్డు మెంబర్ నుంచి కౌన్సిలర్ కానీ ఇతర ఉన్నత పదవులు చేపట్టడానికి మాకు సంబంధించినంత వరకు ఎటువంటి సహకారమన్నా వారికి చేస్తూ వారిని బలోపేతం చేసి వారిని రాజకీయంగా ఎదగటానికి సంఘం తరపున మేము ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ వారిని బలోపేతం చేస్తామని కోరుకుంటున్నాం.
సంఘంలోని యూత్ని అండ్ పెద్దవారిని ఎలా కోఆర్డినేషన్ చేసుకొని ముందుకెళ్తున్నారు?
సంఘంలోని మా గంగపుత్ర సంఘం ఎంతో ఓర్పు గల సంఘం, దీనికి ఎటువంటి అనుమానం లేదు. మా పెద్దల సమక్షంలో మా గంగపుత్ర సంఘం పెద్దలందరూ కూడా కూర్చుండి మాకు నిశానిర్దేశం చేస్తూ వారి సూచనలు మాకు ఇస్తూ ఇలా కాదు ఇలా చేయాలంటే వారి పెద్దల ఆశీస్సుల మేరకే ఈ సంఘంని నడుపుతున్నాం మేము. ఈ వాళ్ళ వాళ్ళ అనుభవాలని మాకు తెలుసుకొని ఏ విధంగా చేస్తే ఏముంటుందో, యూత్ ఏ విధంగా మా బయటపడతారో, యూత్ ఏ విధంగా కష్టం చేస్తారో వారికి మా సంఘం తరపున పెద్ద మనుషులు వాళ్ళకు సూచనలు సలహాలు, మాకు వాళ్ళకు సూచనలు సలహాలు ఇస్తూ మా సంఘాన్ని అత్యంత బలోపేతంగా చేయడానికి వారి కృషి కూడా, వారి పాత్ర కూడా చాలా ఆనందకరం.
చివరిగా చివరి ప్రశ్నగా మీ గంగపుత్ర సంఘం భవిష్యత్తు ప్రణాళిక ఏంటి అధ్యక్షుడిగా?
గంగపుత్ర సంఘం అధ్యక్షుడిగా నా ఏకైక లక్ష్యం ఏదైతే కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉన్న బాయ్స్ వసతి గృహము, దాన్ని మా సంఘంకు ఇంతకుముందు ఇచ్చిన దాన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, అది సాధించాలి. అదేవిధంగా గంగపుత్ర కాలనీ ఏర్పాటు చేయాలని ఎన్నోసార్లు అందరి రాజకీయాలకు వినియోగించుకుంటున్నాం. అది ఫస్ట్.
నా గంగపుత్ర సంఘం బిడ్డల కోసం ఒక కాలనీ ఏర్పాటు చేయాలని మా కోరిక. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఆదిలాబాద్ చెరువులో గత ఒక ఆరు సంవత్సరాలుగా ఆ గుర్రం డెక్క పేరుకపోయింది కాబట్టి ఆ గుర్రం డెక్కని ఖచ్చితంగా వందకు వంద శాతం తొలగించే బాధ్యత నాపై ఉంది. దాన్ని నేను త్వరలో ఆ యొక్క గుర్రం డెక్కని తొలగిస్తాని తొలగిస్తాను. అదేవిధంగా మా యొక్క గంగపుత్రులు ఆర్థిక పరి ఆర్థికంగా చాలా దీనస్థితిలో ఉన్నారు. వీళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయటానికి సంబంధించినటువంటి వనరులన్నీ కూడా ఒకటి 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 అన్నీ కూడా మా సంఘాన్ని బలోపేతం చేస్తూ వీరందరికీ ఉపాధి, ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించే బాధ్యత నాపై ఉంది. దాన్ని నేను తూచా తప్పకుండా నా గంగపుత్ర బిడ్డల కోసం, నా జాతి కోసం నేను అహర్నిశలు కష్టపడుతూ ఈ సంఘానికి సేవ అయ్యేందుకు నాకు ఈ కుల పెద్దలందరూ కూడా అవకాశం ఇచ్చినందుకు వారికి పేరు పేరున నా కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతున్నాను.